Hi hello guys, welcome to our channel. So guys, Telangana S C గురుకుల కళాశాలలో ఇంటర్ అడ్మిషన్లు అయితే మనకు తీసుకోవడం జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో సిఓఈ కాలేజీలు సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంటర్ ప్రథమ సంవత్సరం సీట్ల భర్తీకి Telangana social welfare residential educational institute society దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. సో ఎంపికైన విద్యార్థులకు ఉచిత విద్యా వసతితో పాటు మనకు T S W R E I S centres of excellence ద్వారా ఐఐటి, నీట్ తదితర జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష ఇంటెన్సివ్ కోచింగ్ అందిస్తుందన్నమాట. సో వివరాలకు వెళితే ఎస్సీ గురుకుల కళాశాలలో సిఓఈ కాలేజీలు అన్నమాట. సో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలోకి ప్రవేశాలు. సో గ్రూప్లు చూసుకుంటే ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ అలాగే సిఈసి. సో మొత్తం సీట్లు వచ్చేసి మూడు వేల ఆరు వందల ఎనభై ఉన్నాయి. అందులో బాయ్స్కి పదహారు వందల ఎనభై, అలాగే గర్ల్స్కి వచ్చేసి రెండు వేల ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ అర్హత చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రూపాయలు రెండు లక్షల లోపు ఉండాలి.
ఫైల్ యొక్క పేరుని ప్రింట్ చేయాలనుకుంటే
ఒకవేళ వాళ్ళు పట్టణంలో ఉన్నట్టయితే రెండు లక్షల లోపు ఉండాలి.
so
అలాగే గ్రామీణ ప్రాంతంలో అయితే ఒక లక్ష యాభై వేల మించి ఉండకూడదు.
file open,
అలాగే వయోపరిమితి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి పదిహేడు ఏళ్ళు మించి ఉండకూడదు అనమాట.
I want to I మనకి
అలాగే ఎస్సీ, SC కన్వర్టెడ్ క్రిస్టియన్స్ విద్యార్థులు రెండేళ్ల సడలింపు ఉంటుంది.
insufficient arguments.
సో ఎంపిక ప్రక్రియ చూసుకుంటే ఎంపీసీ, బైపీసీ గ్రూపులకు స్క్రీనింగ్ పరీక్ష లెవెల్ వన్ టూ రెండు పరీక్షలు అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఎంఈసీ, సిఈసి గ్రూపులకు మాత్రం స్క్రీనింగ్ పరీక్ష ఒకటే ఉంటుంది, level one. So rule of reservation ఆధారంగా సీట్లు కేటాయించడం అయితే జరుగుతుంది. అలాగే దరఖాస్తు రుసుము చూసుకుంటే రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది.
S T D S T dot h
అలాగే ముఖ్యమైన తేదీ చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను.
string dot h end line string int argument
అలాగే హాల్ టికెట్ డౌన్లోడ్ తేదీలు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడు వరకు మనకు అవకాశం ఉంది.
file అంటే ఫైల్ యొక్క హెడ్ ప్రింట్ చేయాలనుకుంటే P file open
అలాగే స్క్రీనింగ్ పరీక్ష వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగు తారీఖున ఈ యొక్క exam అనేది మనకు conduct చేయడం జరుగుతుంది.
open open argument one argument one mark that argument is not equal to true,
so ఇది ఫ్రెండ్ తెలంగాణ సోషల్ వెల్ఫేర్ సంబంధించిన అప్డేట్.
టూకి ఈక్వల్ అయిందనుకో I get insufficient arguments అని I call.
సో మరిన్ని updates కావాలంటే మన channel subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.
అంటే program file.
Thank you for watching. Bye.